నమస్కారం సార్. నాకు మీరు చెప్పిన ప్రకారంగా నేను రాశాను, ఏ స్త్రీని కొన్నురా అని రాశానండి. రాసిన తర్వాత ఫస్ట్ డే నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇచ్చారు సార్. నాకు 6 మంత్స్ నుంచి ఇవ్వలేదు, అదిగో ఇదిగో అని తిప్పించారు. అలాగే నాకు అతను ఎదురయ్యి నాకు తీసుకెళ్లి మరి అమౌంట్ ఇచ్చారు. ముందు మీద అప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
నమశివాయ, శ్రీమాత్రే నమః. ఈ మాసంలో గనక ఇవి దానం చేసినట్లయితే లక్ష్మీ కటాక్షంతో పాటుగా ఆనందము, సౌభాగ్య సిద్ధి తప్పకుండా కలిగి తీరుతాయి. సహజంగా వైశాఖ మాసం కానీ చైత్ర మాసంలో కానీ మీరు చేయవలసిన దానాలు ఇవి. ఏమిటి అనంటే మామిడి పండు దానం. సీజనల్గా మనకి ప్రతి సంవత్సరం ఈ మాసంలో మనకి మామిడి పండు అందుబాటులోకి వస్తుంది. మరి మామిడి పండుల్ని మనం దానం చేయాలి అని చెప్పుకుంటున్నాం. అయితే 11 మంది ముత్తైదులకు గనక మీరు మామిడి పండు దానం చేసినట్లయితే, వారితో గనక దీవెనలు పొందినట్లయితే సౌభాగ్య సిద్ధి ఏ స్త్రీకైనప్పటికీ కూడా కలిగి తీరుతుందని మన పెద్దలు చెప్తున్నారు. అలాగే వేసవి కాలంలో మరొకటి దానం చేయాలి, గొడుగు, అలాగే చెప్పులు. లేని వారికి గొడుగులు దానాన్ని ఇవ్వాలి. ఎందుకని అంటే ఎండ నుంచి కాపాడుకోవటానికి గొడుగు ఎవరైతే లేని వారికి దానం చేస్తారో వారికి సర్వగ్రహ అనుకూలత కలిగి తీరుతుంది. అలాగే కాళ్ళకి చెప్పులు లేకుండా వేసవికాలం మనం బయటకు వెళ్ళలేం కాబట్టి లేని వారికి మీరు చెప్పులు దానం ఇవ్వటం వల్ల వారిని పట్టి పీడిస్తున్న గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీ యొక్క కోరికలు తీర్చడంతో పాటుగా లక్ష్మీదేవి అనుకూలత కలిగి ఐశ్వర్యవంతులవుతాము అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. దీనితో పాటుగా మజ్జిగ దానం. ఎందుకంటే వేసవికాలం తాపము అంటే దావత వేస్తూ ఉంటుంది కదా సహజంగా. ఆ తాపాన్ని నుంచి బయటపడాలి అంటే మజ్జిగను గనక ఎవరైతే ఈ వేసవి కాలంలో దానం చేస్తారో, ఈ వైశాఖ మాసంలో కావచ్చు, చైత్ర మాసంలో కావచ్చు, వారికి అన్ని గ్రహాల యొక్క అనుకూలత కలిగి తీరుతుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత మేర, ఓపిక ఉన్నంత మేర ఈ 2 మాసాలలో ఇవి దానం చేయండి. అలాగే మామిడి పండు దానం చేసేటప్పుడు అది చాలా బాగున్న పండు, మంచి పండును మాత్రమే దానం చేయాలి. గుడ్డి వారికి, కుంటి వారికి, లేని వారికి, ముసలి వారికి, మామిడి పండు కొనుక్కుని తినలేని వారికి అవకాశం ఉన్నంత మేర మీరు దానం చేసినట్లయితే మీకు గురువు యొక్క అనుగ్రహం కలిగి సర్వసంపదలతో పాటుగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి అవకాశమున్నంత మేర ఈ దానాలలో అన్నీ చేసిన వారికి మంచి అనుకూలత కలిగి తీరుతుంది. ఓపిక లేని వారు మీకు తోచినట్లుగా మీ ఓపిక కొలది ఏదో ఒకటి దానం చేసినట్లయితే ఈ 2 మాసాలలో మంచి అనుకూల పరిస్థితులు వచ్చి తీరతాయి. దీనితో పాటుగా lakshmi devi యొక్క అనుగ్రహం, మనశ్శాంతి, అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో ఆర్థిక అభివృద్ధి కలిగి తీరుతుందని చెప్తూ ఉన్నారు. ఇది నిజమా కాదా అనే కన్నా చేసిన వారికి చేసుకున్నంత మహాదేవాన్ని మన పెద్దలు చెప్పారు కదా. నమ్మకం ఉన్నవారు చేసి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.